నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇది బ్రిజా ఆప్షనల్ బండి అండి, మిడిల్ వర్షన్ అంటే విఎక్స్, దీంట్లో డీజిల్ వర్షన్ అండి. డిడిఎస్ టైర్లు కూడా మీకు ఫుల్ సీల్ టైర్లు ఉన్నాయండి. వెనక భాగంలో 50% టైర్లు ఉన్నాయి, కానీ వెనక డిక్కీలో రెండు టైర్లు 80% టైర్లు కూడా ఉన్నాయండి. బండి మాత్రం సూపర్ కండిషన్ ఉంది. బండి 2018 డిసెంబరు 19లో రిజిస్ట్రేషన్ అయింది బండి. బండి చూడండి చాలా బాగుంది. ఒరిజినల్గా ఈ నంబర్ ప్లేట్తో సహా మనం ఈ వీడియో తీయటం జరుగుతుందండి. సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఖమ్మంలో తెలంగాణ ప్రజలు గమనించండి. దీన్ని చూసుకోండి, ఈ టైర్ కూడా 50% కాదు, వెనకాల కూడా డిక్కీలో ఒక రెండు టైర్లు కూడా ఉన్నాయండి. ఈ బండి గ్రే కలర్లో ఆప్షనల్ బండి, అంటే పవర్ విండోస్, పవర్ స్టీరింగు అన్నీ ఉంటాయండి. Engine air bags, 2 air bags, engine కూడా 1,06,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది.
డీజిల్.
డీజిల్ కార్ అండి,
18.
మారుతి బ్రిజా. ఇది అర్జెంటుగా ఫర్ సేల్కి అమ్మటానికి ఉందండి ఖమ్మంలో, తెలంగాణ. ఎవరైనా తెలంగాణ ప్రజలు ఈ బ్రిజా కార్ 2018, Insurance కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి.
Full insurance.
ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్. ఇక్కడ అద్దం ఒకటి బ్రేక్ అయింది, ఫ్రంట్ గ్లాస్ చూసుకోండి, ఇదిగోండి అద్దం పగిలింది, కొద్దిగా డ్యామేజ్ అయింది. కావున దయచేసి గమనించి ఇన్సూరెన్స్ కింద క్లెయిమ్ చేసుకుంటే ఈ గ్లాస్ కూడా కొత్తది వస్తుంది మీకు. ఇకపోతే ముందు డోర్ తీయండి. ఇకపోతే మీరు సీట్లు చూసుకోండి సార్.
Air bag. Air bag.
సీట్లలో కూడా ఒక 50% సీట్లు ఉన్నాయి.
Ready.
Air bags,
Two air bag చూపి.
2 air bags బండి, పవర్ విండోస్, పవర్ స్టీరింగు, ఒరిజినల్గా రీడింగ్ 1,06,013 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఇది ఫ్రంట్ పొజిషన్, ఇది పవర్ విండోస్.
గ్లాస్.
ఇది చూడండి, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ది హెడ్ లైట్ది లైటింగ్ది లెఫ్ట్ రైట్ లైటింగ్ పెంచుకోవటం ఆప్షనల్ ఉందండి బండిలో.
కార్స్
బండి కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంది.
వెనక సీట్లు లైనింగ్ కూడా మీకు 50%లో సీట్లు ఉన్నాయండి. 50% అంటే చూసుకోవటానికి కూర్చోటానికి బాగున్నాయి బండి. తర్వాత ఇది చూడండి డోర్, డిక్కీ చూసుకోండి. డిక్కీలో ఆల్రెడీ స్టెప్ టైర్ ఒకటి ఉంది, స్పేర్ టైర్ ఒకటి ఉంది. ఇది చూడండి పర్సంటేజ్ 50%. ఇది కూడా ఇదిగోండి స్టెప్ టైర్ చూడండి, సేమ్ టైర్స్, రెండు బ్రిడ్జ్ స్టోన్ టైర్లు, కంపెనీ టైర్లే ఉన్నాయండి.
సేమ్ టైర్స్ రెండు
బండి చాలా బాగుంది. ఇదిగోండి డిక్కీ, ఇది ఒరిజినల్గా ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాం. శశి పిల్లల పేర్లు కూడా ఉన్నాయి. విటారా బ్రిజా బండి నంబర్. ఇది అమ్మటానికి ఖమ్మంలో ఉంది. అక్షరాల ఓనర్ వచ్చేసి 7.5 లక్షలు ఓనర్ చెప్తున్నారండి. అంటే బార్గెనింగ్ ఉంది, బేరం ఆడుకోవచ్చు బండిని. బండి సూపర్గా ఉంది. Vitara Brezza diesel car, Maruti company. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే ఈ వినియోగదారులు ఎవరైనా ఉండే చూడండి. మరి దీనికి ఫైనాన్స్ కూడా ఉంది, ఎందుకంటే ఆప్షనల్ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. కావాలంటే కొంత తక్కువ బడ్జెట్ కస్టమర్ దగ్గర ఉంటే ఈ ఫైనాన్స్ ఇప్పించే మన దగ్గర ఆల్రెడీ ఫైనాన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. మీకు CIBIL score, PAN card, Aadhaar కార్డ్ని బట్టి ఫైనాన్స్ కూడా ఇప్పించే ఏర్పాట్లు చేస్తామండి. మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఉంది. ఇది అమ్మటానికి ఉందండి బ్రిజా. చూడండి, నమస్కారం. దీన్ని మీరు మంచిగా ఉపయోగించుకుంటే డీజిల్ కారు ఫ్యామిలీ కుటుంబం కోసం కానీ, ఒకవేళ కిరాయిలకు తిప్పుకోవాలని ఉద్దేశం ఉంటే తిప్పుకోవచ్చని భావిస్తూ సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మా మనవి. ఖమ్మం తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. బ్రిజా ఆప్షనల్ కార్ అండి ఇది. అంటే ఇది టాప్ అండ్ ZDI plus కాదు, బేసిక్ కాదు, మిడిల్ వర్షన్ బండి సూపర్. ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో సమి కార్ బజార్ నందు అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి 7.5 లక్షలు ఓనర్ గారు చెప్తున్నారు. 1,06,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. షోరూమ్ ట్రాక్ ఉందండి బండి. బండి కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్, ఒకటి గ్లాస్ ఒకటే బ్రేక్ అయి ఉంది, అది ఇన్సూరెన్స్ కింద మార్చుకోవచ్చండి. మీరు ఎవరైనా ఇష్టం వచ్చిన వాళ్ళు ఆసక్తికరమైన వినియోగదారులు దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే Maruti Vitara Brezza diesel car అండి, ఇది అమ్మటానికి ఉందండి. డీజిల్ మైలేజ్ కూడా 20 కిలోమీటర్లు వస్తుందండి లీటర్ డీజిల్కి. టైర్లు కూడా 80% టైర్లు ఉన్నాయండి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. సీట్లు 50% సీట్లు ఉన్నాయండి. బండిలో డీజిల్లో ఏ రకమైన బండి, ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ దీని మీద బ్రిజా కార్, ఇది గ్రే కలర్ అండి. ఉన్నది ఉన్నట్టు మీకు నంబర్ ప్లేట్తో సహా చూపిస్తున్నాం. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఉన్నది ఇది అమ్మటానికి. దీన్ని ఈ నెంబర్ ప్లేట్ కూడా ఫ్యాన్సీ నెంబర్ TS 29 E 6022. అంటే పిలవటానికి కూడా నంబర్ కూడా చాలా బాగుందండి. నంబర్తో సహా మీకు చెప్తున్నాం. దయచేసి ఇది గమనించి ఒకవేళ ఓ బేరం 1.5 లక్షలు ఓనర్ చెప్తే ఓనర్ దగ్గర బేరం మాట్లాడుకోవచ్చు మీరు. అది అవసరం ఉంటే వారు ఎదురెదురు కూర్చొని మీరిద్దరు కూడా క్రయ విక్రయాలు చేసుకునేటప్పుడు ఎదురెదురు కూర్చోబెట్టి మాట్లాడిస్తాం. మా సమి కార్ బజార్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై భారత్, జై ఖమ్మం. నమస్తే.